మా తాత ఏం చెప్పేటోడు అంటే 10 నిమిషాలు ముందే వెళ్ళిపోవాలని చెప్పేటోడు. ఏమంటావురా?
మీ తాతనా?
ఆవు.
అందుకే ఆయన తొందరగా వెళ్ళిపోయిండా?
ఎందుకో ఏమిటో ఫ్లైట్ డిలే అవుతుంది. అన్న వచ్చిన రాలేడో మనల్ని పాగలగాలని చేస్తుండే కానీ 15 చపాతీలు ఖతం చేసిర్రు.
15 రా 14 కావాలంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చెయ్యి.
ఆజాము లగెత్రోయ్. తాత తీసుకుపోతుండు, చక్కగా తీసుకుపోతాడు, దేనికైనా గుద్దేస్తాడు, భయం అవుతుంది. ఏ Hyderabad లెక్కున్నది.
Hyderabad ఇంకా
Hyderabad మా ముఖాలు చూసింది కదా, ఏదైనా ఈజీగా అయితే ఉంటుందా? హలో గైస్, నమస్తే. ఎట్లున్నారు? చూసుకున్నట్టయితే అన్నీ సర్దుకొని ఇప్పుడు Hungary trip కి అయితే బయలుదేరుతున్నాం.
తీర్థయాత్రలు తీసే టైం స్టార్ట్ అయింది మళ్ళా.
స్టార్ట్ అయింది. లాస్ట్ ఇయర్ మనం ఇటలీకి పోయినాము, ఈసారి
హంగేరి
హంగేరీ కంట్రీకి పోతున్నాం. హంగేరీలో ఏమేమి చూస్తామో మాకు కూడా తెలియదు.
హంగేరీలో చాలా ఉన్నాయి చూడడానికి. Dabur red paste, Colgate paste,
ఏడ్సావులే విరిచొచ్చినాడా.
Budapest అని చాలా ఉన్నాయి.
అట్లా.
ఇప్పుడు కరెక్ట్ 4 నిమిషాలు ఉన్నది గైస్. ఈ అమ్మాయిలతో పెట్టుకుంటే ప్రతిసారి లేట్ అవుతుంది, అందుకే వీళ్ళని పట్టించుకోకుండా మనం వెళ్ళిపోదాం. పెద్ద టార్చర్ అయిపోయింది గైస్. నెక్స్ట్ టైం వీళ్ళని ట్రిప్లో పట్టుకురావద్దు వీళ్ళని.
ఫస్ట్
సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంటి నుంచి ట్రామ్ తీసుకొని మెయిన్ స్టేషన్కి పోతాం. మెయిన్ స్టేషన్ నుంచి డైరెక్ట్ బెర్లిన్ ఎయిర్పోర్టా.
ఆడ మన పెద్దన్న ఆడికి వస్తున్నాడు హ్యాంబర్గ్ నుంచి,
సుజన్ భాయ్, సుజన్ భాయ్
సుజన్ బాయ్. పేరుకే బాయ్.
పేర్లోనే బాయ్ ఉన్నాడు. మేము అందరం బెర్లిన్ ఎయిర్పోర్ట్లో కలుస్తాం అన్నమాట. ఆడికి వెళ్ళి ఇక డైరెక్ట్ ప్రయాణమే. ట్రామ్ వచ్చింది. ఇదేనా ట్రాము? 10 రూపాయలు ట్రామ్ వచ్చింది గైస్.
రాలేమన్నా?
ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు,
ఏ నెక్స్ట్ ట్రామ్ ఉంది ఇంకోటి.
ఏం కాదు ఇది. సో గైస్ చెప్పినట్టు వీళ్ళతో వస్తే ఎప్పటికీ లేట్ అవుతుంది. ఆల్రెడీ ట్రామ్ లేట్ అయింది
10 minutes ముందే వచ్చినాం.
ఒక కిలోమీటర్. మా తాత ఏం చెప్పేటోడు అంటే 10 నిమిషాలు ముందే వెళ్ళిపోవాలని చెప్పేటోడు. ఏమంటావురా?
మీ తాతనా?
ఆవు.
అందుకే ఆయన తొందరగా వెళ్ళిపోయిండా?
గైస్ ఇది చాలా సూపర్ ఫాస్ట్ ట్రైన్ అన్నమాట. ఐసి దూసుకెళ్ళిపోతుంది మా లెక్క.
మనం ఐసీ ఎక్కిపోతే బాగుండు కదా బెర్లిన్ గంటకి మళ్ళీ
అవు.
తర్వాత ఫ్రైడ్ రైస్.
కజిన్లో మళ్ళీ ఒక బాక్స్ తిన్నాం కొద్దిగా, మళ్ళీ ఎయిర్పోర్ట్ పోయినాక మళ్ళీ తిన్నాం.
సో గైస్
కానీ ఫ్రైడ్ రైస్
దారిలో ఉన్నాము, ఫుల్ ఆకలి అవుతుంది.
మస్తుండే అనుకో.
లోపల చపాతీలు ఇంకేం పెట్టుకొచ్చిర్రా?
చపాతీలు, egg fried rice.
Egg fried rice చపాతీలు పట్టుకొచ్చిర్రు. అనుకుంటే ఇప్పుడు ఓపెన్ చేసి తినేయచ్చు, కానీ వీళ్ళు నా కోసం చేయలేరు గైస్. సృజన్ బాయ్ వస్తున్నాడు కదా, సృజన్ బాయ్ కోసం పెట్టుకొచ్చిరంట. నన్ను తిననిస్తలేరు. అందరూ పొద్దున్న ఎప్పుడు లేచారు?
పోతలేదా?
నేనంటే వర్క్కి పోయి వచ్చిన, ఫస్ట్ డే జాబ్ అని పోయి వచ్చిన కాబట్టి తొందర లేచిన.
ఆన్లైన్లో లేవన్నా
వీళ్ళ ముఖాలు చూడండి గైస్, అందరు
పడుతుంది.
ఈ యాటిట్యూడ్ లేక మేము మనోడు చూడు మొత్తం ఇద్దరు అమ్మాయిలతో అల్లు అర్జున్ కూడా వేయలేదు గైస్ అట్లాంటి షూస్.
ఈ ఆగుడేంది ఇది? మనం పట్టించుకుంటున్నాం అసలు ఫస్ట్.
మస్తు సేపు ఆగుతుంది కదా ప్రతిసారి.
First train కూడా ఆగింది, 15 minutes ఆగింది. అది కూడా క్యాన్సిల్ అయిపోయింది.
ప్రతిసారి 10 నిమిషాలు డిలే అవుతుంది గైస్. ఈ 10 నిమిషాల వల్ల చాలా లాస్ అవుతుంది మాకు.
ఇలాంటివి మేము ఇంతకుముందు చాలా లాస్ అయ్యాము. ఇంతకుముందు
మనోడు ఏదో మాట్లాడాలి.
మిస్ అయిపోతే ఏం చేస్తాం, మళ్ళీ ఇంటికి వస్తాం.
ఎంగేజ్మెంట్ అయిపోయింది.
మళ్ళీ ఇంటికి వచ్చి మంచిగా ఆరామ్సే టీవీ ఉంటుంది, టీవీ పెట్టుకొని కూర్చుంటాం, ఆరామ్ తినుకుంటా.
అబ్బాయి ఆస్ట్రేలియా.
ఇదే ఇక మన బతికే ఇంత
వీని స్ట్రాటజీ ఎట్లుంటుంది తెలుసా గైస్, జీవితంలో ఆరాంగా తినాలి, ఆరాం ఉండాలి, ఆరాం వండాలి.
మొత్తం వీళ్ళకి అలవాటు
అంతే.
నాదేమో లైఫ్లో ఫుల్ ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ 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 చేయాలన్నట్టు మనది ఉంటుంది.
వీళ్ళ పేరెంట్స్
మనదేమో ఆరాం ఉండాలి, ఆరాం తినాలి అన్నట్టు ఉంటుంది.
దాంట్లోనే ఎంజాయ్ ఉందిరా.
వీళ్ళు 24/7 ఫోన్ గైస్ వీళ్ళది. పోనీ బాయ్ ఫ్రెండ్తో చార్జ్ చేస్తురా,
ట్రైన్ చూడద్దా?
వీళ్ళ
బాయ్ ఫ్రెండ్ కూడా లేరు వీళ్ళకి.
ట్రైన్ చూడద్దా?
అంటే వాళ్ళు మాట్లాడరంట, వాళ్ళ ఫోన్లో మాట్లాడతారట.
ఇక ఫస్ట్ క్లాస్లో ఎవ్వరు లేరు. ఇక సెకండ్ క్లాస్ జనాలు మేము ఉన్నాం. ఎందుకో ఏమిటో ఫ్లైట్ డిలే అవుతుంది, ఫ్లైట్ మాట్లాడాల్సి వస్తుంది.
సృజన్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు,
సుజన్ భాయ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు, అతను హ్యాంబర్గ్ నుంచి వస్తున్నాడు.
మీరు రండి, కాదు మీరు రండి, మనం తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందాం, ప్లాన్ డిస్కస్ చేద్దాం మనం అని అంటాడు.
అది ఫోన్ చేస్తాడు, ప్లాన్ ఏముండదు గైస్.
కానీ ప్లాన్ ఏముండదు.
మాకు కూడా
సో గైస్ మధ్యలో ట్రైన్
మీకు అంటలేదు, మేము ఇంకా
నీకంటలేదు.
మాటలు వస్తలేవు, మధ్యలో ట్రైన్ 10 minutes late అయింది గైస్.
ఎందుకు అసలు తీరే టైంకి ఏం గుర్తు ఆరెంజెస్ నాకు పొద్దున్న మధ్యాహ్నం వరకు గుర్తుంది.
తిప్పలు పడి ఫైనల్గా ట్రైన్ని క్యాచ్ చేసినాం.
నీకు రోగం వచ్చిందని మాకు తెలుసు.
మన దగ్గుల మళ్ళీ దగ్గుతూనే ఉన్నాడు.
పోకిరిలో మహేష్ బాబు లెక్క ఉరికి ట్రైన్ క్యాచ్ చేసినాను నేను.
ఘోరంగా గైస్, మొత్తం చేజింగ్గా ఉన్నది.
మనం ఫ్లైట్ని కూడా నార్మల్గా ఎక్కదురా, ఉరికి ఉరికి ఎక్కాలి. ఆ ఎయిర్పోర్ట్ ఉంటుంది కదా, దాని మీదకే ఇట్లా అందుకున్నాం. అది ఫస్ట్ క్లాస్, మనకు కాదు.
అది ఫస్ట్ క్లాస్, మనం సెకండ్ క్లాస్.
మనం ఎప్పుడు క్లాస్లోనే ఫస్ట్ రాలేదు, ఫస్ట్ క్లాస్ సీట్ తీసుకున్నాం మనం.
పిసా ఎయిర్పోర్ట్.
వాళ్ళు కొంచెం ముసలోళ్ళు కాబట్టి ఆయాసం వస్తుంది తొందరగా.
గైస్ బెర్లిన్ హాట్ బాన్ ఆఫ్ లైక్ అయితే రీచ్ అయిపోయినాం. అన్న ఆల్రెడీ వచ్చేసిందంటే ఈడ సృజన అన్న. ఎటు పోతుర్రా?
పైకి వెళ్ళిపోయింది
సృజన వచ్చిండో నేను అవలాగని చేస్తున్నా తెలుస్తుంది.
అదే కదా అసలు.
అన్న వచ్చిండో రాలేడో మనల్ని పాగలగాలని చేస్తుండే కానీ. సో గైస్ ఇది చాలా చాలా పెద్ద చాలా పెద్ద ఆగు చాలా పెద్ద రైల్వే స్టేషన్ గైస్ ఇది బెర్లిన్లో.
చాలా నమ్మకం ఉరుకుతున్నావా? ఒరే రేవే ఉంచిరా, చిప్స్ కొనుక్కుందాం.
ఎటు పోయిండు ఏ ప్లాట్ఫామ్? ఏ పరేషాన్ ఉందన్న గైస్ వీళ్ళతోటి. దీనికంటే ఫారెన్ పోర్లతో నువ్వు నయం, మనం చెప్పిన మాట వింటారు. ఏ పరేషాన్ వీళ్ళు ఆగమాగమున్నారు.
మేము ఆగం లేదు, మమ్మల్ని ఫాలో అవుతుండ్రు మేము చూస్తుంటే.
బ్యాటన్బర్గ్ ఎయిర్పోర్ట్
మీరు చెప్తే నమ్మరు, నిజంగా చాలా పెద్దది ఇది. ఇంకోసారి నువ్వు చెప్తే అయిపోతుంది రా పదిసార్లు.
ఏమని చెప్పినాను?
బెర్లిన్ చాలా పెద్దది.
బెర్లిన్ నిజంగానే చాలా పెద్దది, ఎందుకంటే ఇది చాలా పెద్దగా ఉంటుంది.
అన్న ఫస్ట్ టైం బాగా ఎక్సైట్ అవుతున్నట్టు.
ఫస్ట్ నుంచి చెప్తాం, బెర్లిన్ నిజంగానే చాలా పెద్దది,
అయ్యో బెర్లిన్ స్టేషన్ కూడా చాలా పెద్దది.
ఎందుకంటే చూడడానికి చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి.
అరే మీకు చూపిద్దామంటే మీకు ఏం చేయాలి, దీంట్లో క్లారిటీ మీకు కనిపిస్తుందో తెలియదు.
అరే పెద్దగా ఉంటే క్లారిటీ మిస్ అవుతుందిరా. నువ్వేందిరా
సో గైస్ సృజన్ బాయ్ కూడా వీడికి వచ్చేసిండు. సృజన్ బాయ్ సృజన్ బాయ్ అని చెప్పి
ఓ పెద్ద దబా ఇస్తుంది అప్పటి నుంచి.
ప్లాట్ఫామ్ 12 అన్నప్పుడు ఎట్లా?
బ్లాగులు బ్లాగులు తీస్తున్నారు.
అదే కాదు, ఇప్పుడు నేను ఫోన్ చేసి అదే చెప్తున్నా.
వీడియో ఇస్తా. సో గైస్ ఈడ పెద్ద డిబేట్ జరుగుతున్నది.
ఏది ఎటు సైడ్
డిబేట్ ఏంటంటే, ఆగు, దివాళీ రోజు ఒక కట్టెపుల్ల లెక్క ఉంటుంది, దాన్ని కాలుస్తే ఇట్లా చమ్కీలు లెక్క వస్తాయి.
డిబేట్ నువ్వు పెట్టరా, కింద కమెంట్లో వాళ్ళు పెట్టాలి. ఇప్పుడు
సురుకులు వస్తాయి,
దాన్ని మేమేమంటాము చెప్పాను,
సురు సురు బత్తులు అంటాం.
సుర్సుర్ బత్తి.
అది
సుర్సుర్ బత్తి అంటారు. సో వరంగల్ గైస్ ఏమంటారు అనేది తెలుసుకుందాం.
ఈ
ఏమంటారు పృథ్వీ?
కాకర పుల్ల అంటాం.
కాకర ఏమంటారు చూసినా?
కాకరి పుల్ల ఏందిరా? కాకరి పుల్ల,
క్రాకర్ పుల్ల.
అయ్యో క్రాకర్ పుల్ల.
క్రాకర్ పుల్లనా? కాకర పుల్లనా?
అవును, కాకర పుల్ల, క్రాకర్ పుల్ల, క్రాకర్.
ఓహో అది క్రాకర్ పుల్లనేమోరా.
సో గైస్ వీళ్ళు ఆది మానవులు, వీళ్ళకి వీళ్ళు లేటెస్ట్ జనరేషన్ లేరు.
ఇప్పుడు సృజన పెట్టి
కాక
అన్న సృజనన్న, సృజనన్న కాదు, నీ క్రాకర్ పుల్ల అంటే తెలియదా?
అడుగు.
తెలియదు బాయ్, తెలియదు
మాకు పుల్ల ఇస్తే తప్ప ఏం తెలియదు.
సుష్మా వీళ్ళందరూ ఒకటే తెలుసా, అడవిలో పుట్టినోళ్ళు వీళ్ళు.
అరే మనిషి
గైస్.
అన్న అన్న మీరు Telangana కాదన్న, మీరు Telangana కాదు.
మీకు అర్థం కావచ్చు.
ఏ కానీ క్రాకర్ పుల్ల అయితే అనము.
ఏంటిది క్రాకర్ పుల్లనే అంటారు.
క్రాకర్ పుల్లలు
మా Telangana లో మీరు లేరు.
హలో ఎక్స్క్యూజ్, క్రాకర్ పుల్లనే.
కాక మీ సైడ్ ఏమంటారు అనేది కమెంట్ చేయండి గైస్. వీళ్ళు ఎక్కువ చేస్తారు సుర్సుర్ బత్తి అనుది.
మన వాళ్ళందరూ సుసురుబత్తులు అంటారా వాళ్ళు, మనం ఏమంటే అదే అంటారు వాళ్ళు.
మా పార్టీ ఎవరైతే ఉంటారో సుర్సుర్ బత్తి అనుది. ప్రీతి వాళ్ళ
వీళ్ళ పార్టీ ఎవరెవరు ఉంటారో కుక్కర్ పుల్లలు అను.
కాకర పుల్లలు.
సారీ కాకర పుల్లలు.
మన వాళ్ళు బ్యాగ్స్ చెక్ ఇన్ చేస్తున్నారు మొత్తము.
మన దగ్గర ఎలక్ట్రానిక్ ఏం లేవు కదా.
సెక్యూరిటీ చెక్ అయింది. ఏమైందంటే
మనోడు తెలియక ఎన్ని రోజుల నుంచి ట్రావెల్ చేసి నీళ్ళు పెట్టుకున్నాడు బాటిల్.
రసవత్తరంగా సాగుతుంది.
అయ్యో నా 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 బ్యాగ్లా ఆగనా, నా బ్యాగ్లో టమాటా చెట్టు ఉండే. సృజన్న వాళ్ళ బాబాయ్ పేరు చెప్పుకొని వదిలేసిర్రు. వాళ్ళ బాబాయ్ ఎమ్మెల్యే ఆడ. సృజన్న ఉన్నాడు, మనకి ఎందుకు టెన్షన్. మందు తాగేటోళ్ళకి మందు ఉన్నది గైస్, చిందు లేపేటోళ్ళకి చిందు ఉన్నది. ఎన్ని దేశాలు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా చివరికి మనం ఆగేది ఇండియన్ ఫుడ్ దగ్గరనే. నువ్వు తినా, నన్ను స్టార్ట్ చేయి. క్రేజీ ఉంటుందా నాకు?
అందులో కలుపుకుంది నన్ను, అందులో వేసుకో.
మంచిగా ఉందా? స్పైసీ స్పైసీ ఉంటుంది, దాహం అవుతుంది ఇప్పుడు నీకు.
కారం ఉంది నీకు, చాలా కారం ఉంటుంది, మాకే కారం అయింది మధ్యాహ్నం. అది కారం ఉంది,
కారం ఉంటుంది.
పచ్చిమిర్చి వేస్ట్ అయితే.
Acho chango eh.
మనము చపాతీ అనేది తెచ్చుకోవడం జరిగింది.
కారం ఉంది అది కూడా.
చపాతీ చల్లగా అయిపోయినది. ఎన్విరాన్మెంటే చల్లగా ఉన్నప్పుడు చపాతీ చల్లగా కాకుండా ఉంటుందా?
గైనా చూడు ఎట్లా తింటుండే అసలు మనకు అసలు చెప్పకుండా.
చపాతీ దంచి కొడుతున్నాడు. మా ర్యాప్ మీరు ఏ హోటల్లో పనిచేసారు? మీరు ఇంత మంచిగా ర్యాప్ చేసిర్రు? ఐస్ వీళ్ళు ట్రిప్కి పోతుర్రా ఏమైనా కుంభకర్ణ
బగ్గ మేకి వీడియో తీసిన గిట్లనే
నువ్వు తిన్న చూపి
కాంపిటీషన్.
ఉంటది.
ఫస్ట్.
15 చపాతీలు ఖతం చేసిర్రు.
నువ్వు తిన్నది క్లీన్ అయిపోయింది.
15 చపాతీలు అన్న 2 చపాతీలు ఆ బాక్స్ మొత్తం కంప్లీట్ చేసి మళ్ళీ ఇది తీసిండు.
ఏ 15 ఆటరా 14 కావాలంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చెయ్యి.
మొత్తానికి అయితే ఫుడ్ వేస్ట్ చేయలేము చూడు. అది ఇది పైలట్కి ఇచ్చేద్దాం ఒకటి. దంచరా వేరే అయితే ఉంటుంది నీ నోటి కానీ. అరే సంతోష్, ఫ్లైట్ టైం అవుతుంది. సన్నపిన్ ఛార్జర్ ఉన్నదా?
సన్నం పైన ఛార్జింగ్ ఉన్నది, ఛార్జింగ్ కట్ట కింద ఉన్నది. కానీ ఎట్లా తెలుసా, బురదల కింద కట్టె పుడకలు వేస్తే ఎట్లుంటాయి అట్లా
సన్నపిన్ లేదు కదా దీంట్లో. కాబట్టి వెళ్ళిపోతున్నాం. వీళ్ళేం కుంభ పాండలేక ఈ అన్న ఇట్లనే చేసి ఆగం పెడుతుంది తెలుసా.
అదే కదా
రాకు నువ్వు రావా ఇక చెప్పు, రాకపోతే రాకు.
అదే.
సో గైస్
నువ్వు నాకు చూసినట్టు
అరే ఆజాము లగెత్ రోయ్. 1 అవర్లో Germany నుంచి హంగేరీకి వచ్చేసినాం. సీటింగ్ ఏమైందంటే ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో కూర్చున్నాం కాబట్టి మొత్తం కవర్ చేయలేకపోయినాం. ఓ సృజన మన ఎటు పోయారా?
Acho chango eh.
వాళ్ళు వేరే ఫ్లైట్లు ఉన్నారు.
అంతే. అరే నెత్తిన వచ్చింది కదరా.
నెత్తి రాదు, ఇద్దరు ఆడపోర్ల మధ్యలో కూర్చున్నాడు, పిలిస్తే వస్తలేడు.
నాకైతే
ఇంకోసేపు
ఏ రోస్టర్ సార్ ఆమె దగ్గరికి పోయి ఆమె నమస్తే పెడుతుంది.
ఎయిర్ హోస్టెస్.
అంటే నేను నీకు ముందే తెలుసాను అలా నా వెనుకొని కూడా అంతే పెట్టింది, అందరికి అట్లనే పెడుతుంది అది.
గైస్ ఫ్లైట్ దిగినాం, బయటికి వచ్చినాం. ఇప్పుడు ఏదైనా ట్యాక్సీ చూసి ట్యాక్సీ బుక్ చేసుకొని డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోతాం.
ట్యాక్సీ కాదట, బస్ అట.
మన రేంజ్కి అలా ఏదైనా మినిమం బెంజ్ కార్ ఉండాలి.
బస్సే మన రేంజ్కి బస్సే
కాదు, రోల్స్ రాయ్స్ వచ్చింది చూడు,
అరే
అది చూడమంటారు మనల్ని.
తాత ఫస్ట్ బ్యాగులు తీసుకుంటున్నా అన్న.
వెనకకి వెళ్ళిపోవచ్చు.
సో గైస్ మస్తు పొల్యూషన్ ఉన్నది హంగేరీలో. మన తాత తీసుకుపోతుండు, చక్కగా తీసుకుపోతాడు, దేనికైనా గుద్దేస్తాడు, భయం అవుతుంది.
స్టార్ట్ కాకముందే మొదలు పెట్టి తాత చక్కగా తోలకపోతే గుండె మీద ఒక్కటి ఇచ్చేస్తుంది
స్టార్టింగ్ అపశకునాలు మాట్లాడు.
తాత తాత తాతయ్య తాత ముక్కులే తాత
Do you speak English?
అంటే మాకు రాదని
పాపం అట్లా తిరిగి
ఏ Hyderabad లెక్కున్నది,
Hyderabad అని ఇంకా.
Hyderabad అనే. ఓ అంటే పక్కన ఇంకో దోశ బండి ఉంటుండే, ఆపకుండా తినేస్తుండే.
తిండి చూసినా అన్న తిండి.
Station
so guys cab దిగేసినాం. ఈయన ఉంది అనుకుంటా మా రూము. అబ్బా కార్ ఎంత బాగుంది ఇది. అమ్మా
250 meters ఒక 25 స్ట్రీట్.
అమ్మా వచ్చేసినాం బాయ్. అన్లాక్ చేసినాం, ఇంకా 2 అన్లాక్ చేస్తే రూమ్లోకి పోతాం.
మళ్ళీ బయటకు వచ్చేసిందా?
Go to the first floor.
Operation fail అయిందంట అన్న, డాక్టర్ని పిలుద్దాం.
ఫెయిల్ అంట.
పెద్ద పరిచయం అయిపోయింది. ఏ వైఫై రూటర్ ఎత్తుకోదాం రాడు ముందు. ఇది అది సగం ఓపెన్ అయ్యి ఇదవుతుందన్న.
లోపలికి
మా ముఖాలు చూసేది కదా, ఏదైనా ఈజీగా అయితే ఉంటుందా. సో గైస్ ఇంట్లోకి వచ్చేసినాం. ఇప్పుడైతే వంట మూసుకొని
పైన కూడా ఉందా పనుకోవడానికి? ఏ సూపర్ కదా.
అదే అంటున్నా కదా,
వావ్, ఇదైతే తోపు అన్న అసలు.
మీరు కింద వండుకొని మేము మీద వంటాము.
అటు పక్క కూడా సేమ్ ఇట్లనే ఉంది.
సరే పందామా ఇక రేపు పొద్దున మంచి రూమ్ చూపిస్తా గైస్. ఇప్పుడు గుడ్ నైట్, ఎంజాయ్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.